క్షేత్రస్థాయిలో ఉన్న భూ సమస్యలకు పరిష్కారం చూపే లక్ష్యంతో జిల్లా వ్యాప్తంగా ఈ రోజు నుండి రెవెన్యూ సదస్సును నిర్వహిస్తూ ఉన్నట్లు జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం ఇలపావులూరు గ్రామంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా స్థానిక శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ తో కలిసి పాల్గొని ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియా మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో ఉన్న భూ సమస్యలకు పరిష్కారం చూపే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. జిల్లాలోని ఎనిమిది వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించేలా షెడ్యూల్ రూపొందించడం జరిగిందన్నారు. ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ముప్పై ఎనిమిది గ్రామ పంచాయతీల్లో రెవెన్యూ సదస్సులు జరుగుతున్నట్లు కలెక్టర్ తెలిపారు. స్థానిక శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ భూ సమస్యలన్నీ పరిష్కరించడానికే ప్రభుత్వం ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తోందన్నారు. భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం జవాబుదారీతనంతో పనిచేస్తోందన్నారు. భూ సమస్యలతో ప్రజలు బాధపడుతున్నట్లు గుర్తించిన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టిందన్నారు. సమస్యల పరిష్కారం కోసం కార్యాలయాలు, అధికారుల చుట్టూ తిరిగే పనికి రాష్ట్ర ప్రభుత్వం స్వస్తి పలికిందన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా ఒంగోలు రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీమతి లక్ష్మీ ప్రసన్న, మండల ప్రత్యేక అధికారి డ్వామా పీడీ జోసెఫ్ కుమార్ రెవెన్యూ సదస్సుల ఉద్దేశాన్ని, ఆవశ్యకతను వివరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ బ్రహ్మయ్య, ఎంపీడీఓ రాఘవేంద్ర, వివిధ శాఖల మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనకు మన ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఈరోజు ఫస్ట్ డే థర్టీ ఎయిట్ విలేజెస్లో జరుగుతున్నాయి. ఇక్కడ చీమకుర్తి చీమకుర్తిలో నేను, తర్వాత స్థానిక శాసనసభ్యులు విజయ్ కుమార్ గారితో పాటు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ దాకా ఇక్కడే ప్రతి ఒక్క విలేజ్లో కూడా రెవెన్యూ సిబ్బంది along with other departments, endowment department, అదేవిధంగా ఫారెస్ట్, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్స్, అందరి డిపార్ట్మెంట్తో పాటు ఒక టీం ఇక్కడ ఉంటారు. ప్రజలు ఏదైతే రెవెన్యూ రిలేటెడ్ కంప్లైంట్స్ ఉన్నాయో వారి అర్జీని తీసుకుని తీసుకున్న వెంటనే వారికి ఒక అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇస్తాము. ఆ రోజుకు ఆ రోజే ఆన్లైన్లో కూడా దాంట్ని అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇది జనవరి ఎయిత్ వరకు ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. ఇది పబ్లిక్ హాలిడేస్, అదేవిధంగా పబ్లిక్ హాలిడేస్ తప్ప మిగతా అన్ని రోజు కూడా అన్ని విలేజెస్లో కూడా ఇది కంటిన్యూస్గా జరుగుతుంది. దీంట్ని ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడానికి మండలకు ఒక స్పెషల్ కలెక్ట్ స్పెషల్ ఆఫీసర్ని కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. సో ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, జిల్లా యంత్రాంగంలో అందరు ఆఫీసర్స్ని కూడా ఈ ప్రోగ్రామ్ని ప్రయారిటీలో తీసుకుని చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలు అందరికీ కూడా మీకున్న రెవెన్యూ ఇష్యూస్ ఏమున్నాక ఈ రెవెన్యూ సదస్సుల్ని మీరు సద్వినియోగం చేసుకుని తీసుకుంటూ మీ అర్జీని ఇవ్వండి. ఇది ఫార్టీ ఫైవ్ డేస్ లోపులోనే వారికి వీలైనంత వరకు ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఏదైతే మనం చేయగలుగుతామో ఇమీడియట్గా చేసేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.